నాణ్యమైన అరటి మొక్కలు ఇస్తానంటే నమ్మి వెళ్లిన రైతుల్ని హైదరాబాద్ వ్యాపారి నిలువునా మోసం చేశాడు. ఉద్యాన శాఖ గుర్తింపు లేని వాటిని అన్నదాతలకు అంటగట్టాడు. హైదరాబాద్లోని కిసాన్ బయోటెక్ కంపెనీ మొక్కల్ని పది నెలల పాటు సాగు చేసిన రైతులు తీవ్రంగా నష్టపోయారు. గెలలు తొడిగే సమయంలో చెట్లు వేర్లతో సహా కూలిపోవడం చూసి బోరుమన్నారు. సుమారు నూట యాభై ఎకరాల్లో పంటను కోల్పోయిన అన్నదాతలు పరిహారం ఇప్పించాలని వేడుకుంటున్నారు. అనంతపురం జిల్లాలో అరటి పంటకు ప్రత్యేక గుర్తింపు ఉంది. అక్కడ సాగు చేసిన అరటి అత్యంత నాణ్యతతో పాటు ఎక్కువ కాలం నిల్వ ఉంటుందని ప్రపంచ దేశాల్లోనే పేరు. ఈ విషయాన్ని గుర్తించిన సీఎం చంద్రబాబు రెండు వేల పదిహేడులో రెండు విదేశీ కంపెనీల్ని అనంతపురం జిల్లాకు ఆహ్వానించారు. రైతుల తోటల్ని పరిశీలించిన ఆ కంపెనీలు ఉత్పత్తుల్ని కొనుగోలు చేసేందుకు ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నారు. అప్పట్లో తాడిపత్రి నుంచి అరటి విదేశాలకు ఎగుమతైంది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైసీపీ ప్రభుత్వం అరటి ఎగుమతులపై దృష్టి సారించలేదు. అన్నదాతలకు నాణ్యమైన మొక్కలు కూడా ఇప్పించలేకపోయింది. దీంతో చాలా మంది రైతులు రాష్ట్రంలో అరటి మొక్కలు కొనుగోలు చేయకుండా హైదరాబాద్కు వెళ్లారు. ఇదే అదనుగా భావించిన అక్కడి వ్యాపారులు నాణ్యత లేని టిష్యూ కల్చర్ అరటి మొక్కల్ని రైతులకు అంటగట్టారు. కిసాన్ బయోటెక్ సంస్థ నుంచి మొక్కలు తెచ్చి సాగు చేసిన రైతులు పూర్తిగా నష్టపోయారు. అనంతపురం జిల్లా ఎల్లనూరు మండలం ఎస్ కొత్తపల్లి, కడప జిల్లా పార్నపల్లికి చెందిన ఇరవై మంది రైతులు కిసాన్ బయోటెక్ కంపెనీ నుంచి అరటి మొక్కలు కొనుగోలు చేసి పంట సాగు చేశారు. పది నెలల పాటు ఎకరాకు లక్ష రూపాయలకు పైగా పెట్టుబడి పెట్టారు. అరటి గెలలు వచ్చాక చెట్లు వేర్లతో సహా కూలిపోవడం చూసి బోరుమన్నారు. కంపెనీ ప్రతినిధుల్ని సంప్రదించగా వారు మొహం చాటేశారు. రైతులంతా జరిగిన మోసాన్ని ఉద్యాన శాఖ అధికారులకు ఫిర్యాదు చేయడంతో వారు తోటల్ని పరిశీలించి ప్రయోగశాలలోనే సమస్య మొదలైందని నిర్ధారించారు. కిసాన్ బయోటెక్ యజమానికి ఫోన్ చేసి రైతులకు జరిగిన నష్టాన్ని వెంటనే లెక్కించి పరిహారం ఇవ్వాలని, లేదంటే క్రిమినల్ కేసు పెడతామని హెచ్చరించారు.
కానీ మొక్కలు నాటినాను, పదివేల మొక్కలు తీసుకొని ఫస్ట్లో అయితే బాగానే వచ్చినాయి. గెలబోయే టయానికి ఇట్లా పడిపోతున్నాయి సార్, వేర్లతో సహా పడిపోతున్నాయి సార్. ఇప్పుడు పడతా అంటే తాళ్ళతో కట్టించినాము, బాగానే ఉంటుందని, ఇంకా ఎక్కువ పడిపోతున్నాయి సార్.
చెల్ల కిసాన్ బయోటెక్ అని నా తరపున వీళ్ళందరికీ రైతులకు అందరికీ ఇచ్చినాను నేను మొక్కము. తెప్పించుకున్నాక అతను ఫోన్ చేస్తా అంటే రెండు నెలలు ఉంటే ఈ రోజు రేపు అని రెస్పాన్స్ కాకుండా ఉన్నాడు. రోజు ఇదే చెప్తున్నాడు సార్ అందరికీ. హైదరాబాద్ పోయినాము సార్, పోయింటే అతను ఈ పొద్దు వస్తా రేపు వస్తా మంచి నంపిస్తా వాళ్ళు నంపిస్తా అని చేసి ఏమీ చెప్పకోకుండా రోజు ఇట్లే తడిపి పెడతాడు సార్ అందరినీ. ఫోన్ లిఫ్ట్ చేయకోకుండా మన్నాడు రేపు మన్నాడు అంటాడు, ఫోన్ లిఫ్ట్ చేయడు. పూర్తిగా నష్టపోయినాం సార్. మాకు మీరే ఏమన్నా న్యాయం చేసి అదనుగుణ న్యాయం నష్టపరిహారం చేపించి ఇప్పించే బాధ్యత అతను చూడండి సార్ అట్లా రైతులందరికీ.
చుట్టూ పీసీ ఏర్లన్నీ నల్లగా అయిపోయినాయి సార్. పీకుతానే ఊరికి అట్లా కట్టే సపోర్ట్ తీస్తానే పడిపోతుంది సార్ చెట్టు. అది ఆ చెట్టు పడడంతో దానికి ఆనుకుని ఉండే చెట్టు దాని అది పడిపోతుంది. ఇప్పటికి దగ్గర దగ్గర పది నెలలు అవుతుంది. పది నెలలకు మామూలుగా పక్క తోటలన్నీ కటింగ్ అయిపోయినాయి. మావి మాత్రము ఎట్లుండే కాయలు అట్లే ఉన్నాయి. ఇప్పుడు నేను ఏడు వేల మొక్క నాటినా, ఇదే మొక్క ఇదే కంపెనీదే. నా దగ్గర రోజుకు ఓ పది పదహైదు ఇరవై అలా పడిపోతున్నాయి. వేరే కంపెనీలు అవి పడలేదు కదా, ఇదే కదా అట్లా పడతా ఉండేది. ఈ మొక్క ప్రాబ్లం అని చెప్తున్నారు సార్.
నేను రెండు ఎకరాలు సాగు చేస్తాను సార్. ఇవే జేకే కిసాన్ బయటకి సార్. నా ఇవి పన్నెప్పుడల్లా ఒక పది పదిహేను చెట్లు జాడలు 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 అలా పడిపోయాయి సార్. చుట్టుకారం మొక్కలు మాత్రం ఉంటాయి, మధ్యలో చెట్టు మాత్రం పడిపోతాయి సార్. మూడు వందలు నాలుగు వందల చెట్లు పడిపోయాయి సార్ నావైతే. అతను ఫోన్ చేసినా కానీ రెస్పాండ్ లేదు. ఏం చేసుకుంటారో చేసుకోపోండి అనే టైపులో మాట్లాడతారు సార్.
రెండు ఎకరాలు అరటి పంట పెట్టినాను సార్. రెండు లక్ష యాభై వేలు అయింది. దానికి ఏం చూడండి సార్ మీరు. గెల టయానికి గెల అది కింద పడిపోతుంది.
ప్రస్తుతం అరటి టన్ను ధర ఇరవై ఏడు వేల రూపాయల వరకు పలుకుతుందని, నాణ్యత లేని మొక్కలతో పంట సాగు చేసిన తాము లక్షల్లో నష్టపోయామని రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. మోసం చేసిన కంపెనీ నుంచి ప్రభుత్వం, అధికారులు వెంటనే పరిహారం అందించేలా ఇప్పించాలని వేడుకున్నారు.
అగ్రి బయోటెక్ అనే కంపెనీ హైదరాబాద్ బేస్డ్ కంపెనీ నుంచి ఏప్రిల్ నెలలో మొక్కలు కొనుగోలు చేసి నాటడం జరిగింది. ఇవాళ ఇంకొక నెల పదిహేను రోజుల్లో హార్వెస్టింగ్ మొదలవుతుంది అనగా చెట్లు పడిపోవడం జరుగుతూ ఉంది. వేరు పూర్తిగా కుళ్ళిపోయింది. అది ఫంగల్ ఇన్ఫెక్షనా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అనేది మనము యూనివర్సిటీ సైంటిస్ట్ నిర్ధారణ చేస్తారు. శాంపుల్ అనేది ఇప్పుడు కలెక్ట్ చేశాము. కొవ్వూరు బనానా రిజిస్ట్రేషన్ నుంచి పిలిపించి ఒకసారి తోటలు పరిశీలిస్తాము. ల్యాబ్ నుంచే ఈ సమస్య మొదలైందా లేకపోతే ఫీల్డ్లో ఉందా అనేది శాస్త్రవేత్తల బృందం మాత్రమే వాళ్ళు డిసైడ్ చేయగలరు. ఏదేమైనప్పటికీ ఈ కంపెనీ వాళ్ళు మాత్రము రైతుల్ని కొంచెం వాళ్ళు సరైన అవగాహన కల్పించలేదు. తర్వాత బిల్స్ విషయంలో కూడా కొంచెం వాళ్ళు నిర్లక్ష్యం వహించారని మా పరిశీలన అర్థమవుతా ఉంది. ఇది అక్రిడేషన్ ఉందా లేదా అనేది కూడా పరిశీలించి తగిన చర్యలు తీసుకుంటాము.
అందులో ముఖ్యంగా తల్లి వేరు వ్యవస్థ, పీచు వేరు వ్యవస్థ పూర్తిగా దెబ్బతినడం వల్ల, ఏదైతే చెట్టు గెల మీద ఉండడం వల్ల ఒక చిన్న కుదుపు గురయ్యి ఒకదాని మీద ఒకటి పడిపోవడం వల్ల వేరుతో పడిపోవడానికి ఒక రీజన్గా గుర్తించాము. తర్వాత వీళ్ళు తెచ్చుకున్న ఏదైతే బిల్ అయితే ఉందో దానికి నేషనల్ బయో బయోటెక్నికల్ ల్యాబ్ వల్ల అప్రూవల్స్ ఉండాలి. బట్ మేము టెక్నికల్గా చెక్ చేస్తే అది మనకి ఇప్పుడు ప్రాథమికంగా లేదని మేము గుర్తించడం జరిగింది. ఆ తర్వాత వాళ్ళకి ఎంటీ బిల్స్ ఇవ్వడం జరిగింది ఆ కంపెనీ కన్సర్న్ కంపెనీ అతను.